అక్షర న్యూస్ కి స్వాగతం వార్తలు చదువుతుంది మీ దీపిక जय <muchos> महिला భారాంగారీ భారత రాజ

భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని

ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో అంబేద్కర్ స్మరణం చేయడం జరుగుతుంది ప్రభుత్వ భారత్ ఇంటర్నేషనల్ మరియు డిక్కు ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా కేంద్రంలో ప్రతి ఆదివారం తొమ్మిదిన్నర గంటలకు అంబేద్కర్ స్మరణం చేయడం జరుగుతుంది ఈనాటి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మన జగిత్యాల జిల్లా ముద్దుపేట జగిత్యాల నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి మరి డాక్టర్ భోగా సాధన్ గారికి జేభీములు తెలుపుతున్నాం అలాగే సేకరణకు మరి ఇక్కడికి వచ్చిన అంబేద్కర్ బీజేపీ కార్యకర్తలకు జిల్లా ఉపాధ్యక్షులకు ప్రతి ఒక్కరి మహిళలకు మా యొక్క జేబీములు తెలుపుచున్నాం మీద ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే ఇప్పటికీ చాలామంది తెలుసుకోలేకపోతున్నారు తెలిసిన వారు కూడా తెలిసిన వారిని ఎంకరేజ్ చేయలేకపోతున్నారు నాకు తెలుసు నేనే గొప్ప అనే విషయాన్ని లీడర్ ఒక రోడ్డు మీద లీడర్గా ఉంటున్నారు తప్ప చిన్నవారిని పై స్థాయికి తీసుకురావాలని ఆలోచన కొంతమంది చేస్తలేరు ఈ ఉద్దేశం ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నాడు కాబట్టి ఆయన రాజ్యాంగ రచనలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు రాజ్యాంగం రాసింది కాబట్టి ఇలా మనం రోడ్డు మీద నిలబడి మాట్లాడుకోగలుగుతున్నాం ఇలా ఈ డ్రెస్ వేసుకున్నాం అంటే కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే ఆయన లేకపోతే ఈరోజు మనం ఎక్కడో కులాల్లో దున్నుకుండా ఇద్దరు గొడవలను మేకలు కాసుకునే బ్రతుకులు మన అట్లాంటి బ్రతుకులలోకి వెళ్ళి ఒక చట్టాలు ఒక రాజ్యాంగం నిర్మించి మనకు హక్కులను కల్పించలే వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు ఓటు ఇచ్చిండు మీకు ఓటు ఇస్తున్నా మీరు ఆ రాజ్యాధికారం సాధించుకుంటారా ఓటుతోటి లేదా లేదా పారిశ్రమ హక్కున్నారా అనే విషయానికి మనకు తెలిపి మళ్ళీ అలా ఒక నిర్మాత ఒక దిక్సూది ఒక దేవుడు అన్నగార్ణ కులాల దేవుడు బడుగు బలహీన వర్గాల ఆశ అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ గురించి ప్రతి జిల్లా కేంద్రంలో మండల కేంద్రాల్లో గ్రామ గ్రామాన తెలియాలని ఈ అంబేద్కర్ స్మరణం చేయడం జరుగుతుంది కాబట్టి ఇంటి కోక్రమ్కు మేము పిలువగానే వచ్చినటువంటి మన జగితాల ముత్తిపీట బడుగు బలహీన వర్గాల ఆశ ఆ మహిళా నేత డాక్టర్ బోగసరావని జై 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 బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరిస్తూ పీబీఐఎఫ్ దిక్కి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి అంబేద్కర్ స్మరణ ఒక మహోత్తర కార్యక్రమం ఆ కార్యక్రమంలో నన్ను ఇక్కడికి భాగం చేస్తూ నాకు ఒక అదృష్టాన్ని కలిగించినటువంటి గౌరవనీయులు డిస్ట్రిక్ట్ కన్వీనర్ గారు సోదరుడు శ్యామ్ గారికి అదేవిధంగా వారితో ఉన్నటువంటి అంబేద్కర్ భక్తులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా నాతో పాటు బృహత్ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు సోదరుడు వేదలా చూద్ద గారు అదేవిధంగా ఆముల రాజు గారు ఉన్నారు మరియు మా కస్తూరి సత్యమన్న గారు మా పెద్దలు గౌరవనీయులు ఎల్ శేఖర్ గారు అదేవిధంగా మా మహిళా సోదరి మనలు మమత గారు లక్ష్మి గారు సోమలక్ష్మి గారు గారు కవిత గారు మరియు మాతో పాటు పాల్గొంటున్నటువంటి గంగరాజం గారు మా తిరుపతి గారు కాశీ తిరుపతి గారు పాల్గొంటున్నటువంటి మా బీజేపీ మిత్రులందరూ కూడా మేము కూడా ఈ కార్యక్రమంలో భాగమై అంబేద్కర్ని గారిని సేవించుకుంటాము అని ఇక్కడికి రావడం జరిగింది జాయిన్ అవ్వడం జరిగింది వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమసింహందరూ తెలియజేస్తూ ఉన్నాము ఒక చిన్న పిల్లవాడు ఎటువంటి సహకారం లేకపోయినా చిన్నప్పటి నుంచి పసి మనసు ఒక అంటరానితనంతో ఒక అస్పృశ్యతతో కనీసం తాగుదామంటే నీళ్ళు ఇవ్వని పరిస్థితిని ఎదుర్కొని కనీసం ఎవరిని ముట్టకూడదు క్లాస్ రూమ్లో దూరంగా ఒక్కడే మూల కూర్చోవాలి అనేటటువంటి ఒక దారుణమైనటువంటి గట్టి పరిస్థితులను ఎదుర్కొని నా పిల్లవాడే పెరిగి పెద్దై ఇంత పెద్ద గొప్ప చరిత్ర గల భారతదేశానికి ప్రపంచంలోనే అతిపెద్దదైనటువంటి రాజ్యాంగాన్ని అందించారంటే కానీ డాక్టర్ టీఆర్ అంబేద్కర్ గారు ఒక చిన్న ఒక చిన్న ఊళ్ళో ఒక చిన్న గుడిసెలో ఒక చిన్న అగ్గి రవ్వల ప్రపంచంలోనే మహోజ్వలమైనటువంటి జ్వాలగా ఎదిగినటువంటి నాయకులు ఆ జ్వాల వెలుగులో బడుగు బలహీన వర్గాల బిడ్డలందరినీ నడిపించినటువంటి నడిపిస్తున్నటువంటి నడిపించబోయేటటువంటి నాయకులు డాక్టర్ టీఆర్ఎం చరిత్ర పుటలలో వారి గురించిన సత్యాలు మనం భావి భవిష్యత్ తరాలకు అందించబోయేటటువంటి రత్నాలు కావాలి ఒక్కొక్కటి వారి గురించి చెప్తా పోతా ఉంటే ఎన్నో మరెన్నో సత్యాలు నేను ఎప్పుడు చెప్తా ఉంటాను వారి గురించినటువంటి పుస్తకాన్ని చదువుతూ చదువుతూ ఉంటే రోమాలు నిక్కబడుచుకుంటాయి కార్మికుల కోసం చట్టాలు చేశారు కార్మికుల కోసం అల్లు పెరగని పోరాటం చేశారు వారు బీసీల కోసం ఎస్సీల కోసం మైనారిటీల కోసం అంటే మా మహిళా సోదరి మనుల కోసం పనిచేసే చోట కూడా వారికి రక్షణ ఉండాలి వారికంటూ ప్రత్యేక పనివేళలు ఉండాలి వారికంటూ హక్కులు ఉండాలి అని మొట్టమొదటిగా కొట్లాడినటువంటి నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిజంగా చెప్పాలంటే అన్ని రంగాలలో కూడా ఆరిపోయినటువంటి మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్జీ వర్గాల కోసం ఇటు మహిళల కోసం పోరాటం చేస్తున్నారు వారి గురించి ఒక గొప్ప నాయకుడు ఒక విషయం చెప్పి మనం ఒక రెండు పేజీలు చదివితేనే ఒక గంట సేపు చదువుతాం కావచ్చు సరే గుర్తుంచుకుంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు గుర్తుంచుకుంటాం కావచ్చు కానీ నిజంగా ఒక పెద్ద నవలని వారు క్షణాల్లో చదివి ఏ పేజీలో ఏం సబ్జెక్ట్ ఉంటుంది ఏం విషయం ఉంటుంది అది ఏ లైన్లో ఉంటుంది అని తక్కువ సెకండ్లలో చెప్పేవారంట డాక్టర్ బిఆర్ అంబేద్కర్జీ అంతెందుకు ప్రపంచంలోనే పెద్దదైనటువంటి పర్సనల్ లైబ్రరీ ఆ రోజుల్లోనే మన అంబేద్కర్జీ దగ్గర ఉండేది వారు ఒకటే నమ్మేవారు బలుగు బలహీన వర్గాలు ఎదగాలి నిజంగా అనుకుంటే వారు ఒక రకంగా కాదు రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చెందాలని వారు బలంగా నమ్మేవారు అన్ని రంగాలలో ఈ మూడు రంగాలలో అభివృద్ధి చెందితేనే మన బలహీన వర్గాలు ఖచ్చితంగా అభివృద్ధి చెందాయని మనం నమ్మేవారు ఈరోజు వారు చూపినటువంటి దారి వారు చూపినటువంటి ఆలోచన సరళి ప్రతి ఒక్క బిడ్డ బలహీన వర్గాల అణగారిన వర్గాల బహుజన బిడ్డ ప్రతి ఒక్క బిడ్డ కూడా ఆదర్శంగా తీసుకొని ఆలోచనలతో ముందుకురికి రాజ్యాధికారం దిశగా ముందుకెళ్లాలని మరొకసారి నేను కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం నన్ను ఒక భాగం చేసినందుకు మరొకసారి మా అంబేద్కర్ ఇస్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను அம்பேத்கர் கிரேட் சன் ஆப் இந்தியா அம்பேத்கர் அம்பேத்கர் கிரேட் சன் ஆப் இந்தியா அமேட்கார அம்பேட்கர்